ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన ముఖ్యంగా బలం పట్టణ ప్రజలకు విజ్ఞప్తి మనకు గత మార్చి నాటి నుండి వర్షాభావ పరిస్థితి వలన తాగునీటి సమస్య అనేది చాలా చోట్ల సోర్స్ అని కూడా ఎండిపోవడం జరిగింది ఇప్పుడు మనకు అదనంగా బోర్లో వేసేదానికి కూడా మనకు సోర్స్ అనేది ముందు నీళ్ళ శాతం ఎక్కడ ఉండేది కూడా సరైన మనకు లోతుగా చాలా లోతులో ఉన్నాయి కొన్ని బోర్లు డ్రై అయినాయి అందువల్ల మనం రెండు మూడు రోజులు కూడా ఒకసారి కొన్ని ఏరియాలు ఇవ్వలేకపోతున్నాము దాని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది అలాగే ఇప్పుడు ఫీల్డ్లో విజిట్ చేసినప్పుడు ఇప్పుడు నాగమంగళం దగ్గర గత వారం పది రోజుల నుంచి ఎవరులో కూడా నీళ్ళు ఎండిపోయినాయి ఇక్కడ కొంతమంది ఇసుక అక్రమ రవాణా చేసే వాళ్ళు కూడా మాకు కంటపడడం జరిగింది ఏం ప్రజా మన మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది అక్కడ వాళ్ళందరినీ కూడా పోలీసులు పిలిపించి ఇక్కడ వాళ్ళ ఇసుక బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది అలాగే మనకి ఈ నీటి వలన ఎక్కడైతే ఇసుక దిగడం వల్ల మనకి నీళ్లు రోజుకు రోజుకు భూమిలో కుంగిపోతానయి దీనిపైన ముందుగా ప్రతి ఒక్కరూ ఇసుక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన ప్రదేశంలో ఇసుక అమ్మేదానికి కానీ అక్కడ తోడేదానికి కానీ ఆ ప్రదేశంలోనే వాళ్ళు ఇసుక వ్యాపారం చేసుకోవాలి నీటి నీటికి సంబంధించినటువంటి బోర్డులు ఉన్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం చాలా దుర్భరమైన పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన నీటిని పొదుపుగా వాడండి ఇంకా నేరుగా మనకు మోటార్లకు పైప్ లైన్ కనెక్షన్ లేకుండా కూడా మన కౌన్సిల్లో తీరు చెప్పడం జరిగింది పైప్ లైన్ ద్వారా డైరెక్ట్ తీసుకోకుండా కింది లెవెల్ అందరికీ నీళ్లు పంపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించి మోటార్లు ఆఫ్ చేసుకోవడం కానీ లేదంటే డిస్కనెక్ మా దృష్టికి వచ్చి డిస్క డిస్కనెక్షన్ చేయడం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరికీ ఏదైతే పేద ప్రజలందరూ కూడా స్లమ్ లెవెల్లో అందరికీ కూడా హైలైండ్స్ వరకు నీళ్ళు అందరికీ పైన వచ్చిన వచ్చిన మూడు నాలుకైనా మూడు నాలుగు రోజులకైనా అందరికీ అందే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతున్నాం